నంద్యాలలో వైసీపీ అభ్యర్థి shilpa mohan reddy తన పందాలో ప్రచారంలో దూసుకుపోతున్నారు. తాజాగా జగన్ మీడియా ఆయనతో లీడర్తో ఓ రోజు కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ సమయంలో శిల్పా ప్రచారంలో ఏ విధంగా దూసుకుపోతున్నారు అనేది కళ్లకు కట్టినట్లు కనిపించింది. అయితే శిల్పా సేవా సమితి ద్వారా చేస్తున్న పథకాలను కూడా అందరికీ తెలిసేలా చేశారు. నంద్యాల బరిలో భూమా ఫ్యామిలీపై చంద్రబాబుకు నమ్మకం లేక 12 మంది మంత్రులను, 24 మంది ఇన్ఛార్జీలను నియమించి ఇంటెలిజెన్స్ సిబ్బందిని డిప్యూటేషన్పై ఇక్కడ తీసుకొస్తున్నారని కామెంట్ చేశారు. జగన్ గురించి చాలా మందికి తెలియంది జగన్ నిజంగా మొండివాడని, కానీ ఆయన అనుకున్నది సాధిస్తాడన్నారు shilpa mohan reddy. తన తండ్రిలాగా ఎవరికైనా ఒక హామీ ఇస్తే దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాడని శిల్పా తెలియజేశారు. రాజశేఖర రెడ్డి నన్ను గుర్తించి ఎమ్మెల్యే చేశారని, అంతేకాకుండా మంత్రి పదవి కూడా ఇచ్చారని, తాను టీడీపీలోకి వెళ్లిన ఆయన ఫోటో ఏనాడు ఇంటి నుంచి తీయలేదంటూ ఆయన తెలియజేశారు. మహిళలు, ఉద్యోగులు, రైతులు, యువతకు చంద్రబాబుపై నమ్మకం లేకుండా పోయిందన్నారు shilpa mohan reddy. తాను రాజకీయాల్లో ఓనమాలు దిద్దింది రాజశేఖర రెడ్డి దగ్గర అని మరోసారి ఆయన రుజువు చేశారు. ఇక తాను నంద్యాల ఎన్నికల్లో గెలిచి జగన్ కు గిఫ్ట్ గా ఈ విజయాన్ని ఇవ్వాలనుకుంటున్నానని ఆయన తెలియజేశారు. అయితే ఆయనతో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ప్రచారంలో పాల్గొంటున్నారు. వైసీపీ విజయం ఖాయమంటూ శిల్పా వెంట ప్రచారంలో నంద్యాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.